ఇక గగన్, అమ్మ ఏదైనా ఉంటే చెప్పమ్మా, అంతేకాని నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళాలి అని మాత్రం ఆలోచించకమ్మా అని అంటూ ఉండగా, రే గగన్, నీకు ఆలోచన ఎలా వచ్చిందిరా? ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో మా కోసం నువ్వు అన్ని బాధ్యతలు మీదేసుకున్నావు. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో నాకు తెలుసు. మేము ఈ రోజు అనుభవిస్తున్న ప్రతి సుఖంలో నువ్వు పడిన కష్టం కనిపిస్తుంది. ఇంత చేసినా నా బిడ్డను వదిలి ఆయన ఈ రోజు వచ్చి రా అనగానే వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావురా? నువ్వు నా కడుపులో పడక ముందు వరకే ఆయన నాకు ముఖ్యం. నువ్వు పుట్టాక నాకు నువ్వే ముఖ్యం. నిన్ను వదిలి నేను పోయే రోజు అంటూ వస్తే అది నేను పోయాకే అని శారదా చెప్పగానే అమ్మ ఏడుస్తూ గగన్ పూర్ణి ఇద్దరు కూడా శారదాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అంతలో అవును భూమి రాలేదా అని అడుగుతూ ఉండగా తన గురించి అడక్కమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఎందుకురా అని అడగగానే ఇన్ని రోజులు ఆ తల్లి తక్క కలవాలని అనుకుంది ఆయన గారినేనంట అని గగన్ చెప్పగానే ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా అని శారద అడుగుతూ ఉంటుంది. అవును, ఆయన అని తెలియగానే కారులోంచి దూకి మరీ వెళ్ళిపోయింది అని చెప్తూ ఉండగా ఏంటి మళ్ళీ ఆ ఇంటిగా అని శారద అడుగుతూ ఉంటుంది. ఆ ఇంకొకసారి మళ్ళీ తనని తీసుకురామని నాకు చెప్పొద్దమ్మా అని గగన్ అంటూ ఉండగా ఈ పిచ్చి పిల్ల మళ్ళీ ఆ ఇంటికి పోయిందా, ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో, ఎక్కడుందో, ఎలా ఉందో అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ కృష్ణప్రసాద్ అలాగే అపూర్వ తనని పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్న మాటలు అందరూ కూడా తలుచుకుంటూ, శోభాచంద్ర గారు చనిపోయినప్పుడు ఆవిడ వస్తువులు నా దగ్గర ఎందుకున్నాయి, ఆవిడ ఫ్యాక్టరీ దగ్గరే నేను ఎందుకున్నాను, ఎవరు నన్ను అక్కడ వదిలిపెట్టారు అని ఆలోచిస్తూ భూమి అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అంతలో నాగా అటుగా వస్తూ భూమిని చూసి ఏ ఆగవే ఆగు అని పిలుస్తూ భూమిని వెంబడిస్తూ ఉంటాడు. భూమి కూడా అతన్ని చూసి అతని నుంచి పారిపోవడానికి పరిగెడుతూ ఉంటుంది. ఇక అలా భూమిని తరుముకుంటూ వెళ్తూ ఉన్న నాగాకి ఒక వెహికల్ గుద్దేసి వెళ్ళిపోతుంది. నాగా అక్కడికక్కడే పడిపోతాడు. నాగాకి యాక్సిడెంట్ అవ్వటం చూసి భూమి కూడా అక్కడే ఆగిపోయి పారిపోకుండా వెనక తిరిగి నాగా దగ్గరికి వచ్చేస్తుంది. అప్పటికే జనమందరూ కూడా నాగా చుట్టూ గుమ్మి కూడుతారు. ఇక రక్తం మడుగులో పడి ఉన్న నాగాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అయ్యో రక్తం అని అరుస్తూ ఎవరైనా అంబులెన్స్ కి కాల్ చేయండి, బాగా రక్తం పోయింది, చచ్చిపోయేలా ఉన్నాడు, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్లాలి, కాస్త సాయం చేయండి అని భూమి అంటున్నా కూడా ఎవరూ మాత్రం కదలకుండా అలా చూస్తూ ఉంటారు. దాంతో భూమి ఇలాంటప్పుడు కూడా మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే ఎలా అండి అని అంటూనే ఇక వెళ్ళి తనే స్వయంగా ఒక కార్ని ఆపి వాళ్ళకి పరిస్థితి అంతా కూడా వివరించి రిక్వెస్ట్ చేసి ఇక నాగాని జనాల సాయంతో ఆ కారులో ఎక్కించి భూమి నాగాని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. నాగా ప్రాణాలతో పోరాడుతూ ఉంటాడు. కొంచెం త్వరగా పోనండి, రక్తం కారిపోతుంది అని చెప్తూనే అయ్యో మీకేం కాదు, ధైర్యంగా ఉండండి అని నాగా కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక నాగా భూమిని తను చంపాలని ప్రయత్నిస్తున్నా కూడా భూమిలో ఉన్న మంచితనం చూసి ఇంతకు ముందు భూమిని తను ఎంతగా టార్చర్ పెట్టిందో అవన్నీ కూడా తలుచుకుంటూ నిన్ను చంపాలని నేను చూశాను, కానీ నా ప్రాణాలు కాపాడాలని నువ్వు ఆశపడుతున్నావా తల్లి? ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటుందమ్మా? ఆ రక్తం కాబట్టే, ఆ తల్లి బిడ్డవు కాబట్టే నీకు కూడా అదే మంచి మనసు వచ్చింది. మాకు కష్టం వచ్చినా పర్వాలేదు, తన వాళ్ళు ఉండాలని అని అనుకునే మంచితనం ఉన్న ఆ తల్లి బిడ్డవమ్మా నువ్వు అని నాగా చెప్తూ ఉండగా నాగా మాటలు విన్న భూమి చాలా ఆశ్చర్యపోతూ, ఏ తల్లి బిడ్డ నేను? ఎవరు మా అమ్మ? మీకు తెలుసా? చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక నాగా, శోభాచంద్ర గారి గజ్జలు నీ దగ్గరికి ఎలా వచ్చాయనుకుంటున్నావు? అవి శోభాచంద్ర గారివి, ఆ మహాతల్లి మీ తల్లి అని నాగా చెప్పడంతో ఇక ఆ మాట విన్న భూమి షాక్ అయిపోతూ తను చిన్నతనం నుంచి శోభాచంద్ర ఫోటో చూస్తూ నాట్యం నేర్చుకున్న విషయం అంతా కూడా తలుచుకుంటూ, శోభాచంద్ర గారు మా అమ్మ అని భూమి అడగగానే, అవునమ్మా, ఆ రోజు ఫ్యాక్టరీ మంటల్లో తగలబడిపోతుంటే ఆ మంటల నుంచి నిన్ను కాపాడడానికి ఆ తల్లి నిన్ను బొమ్మలో పెట్టి బయటికి విసిరేసిందమ్మా అని జరిగిన విషయం చెప్పి, నేను చూశానమ్మా, ఆ బొమ్మతో పాటు ఆ గజ్జలు శాలువ కూడా ఉన్నాయమ్మా. నేను నిన్ను అక్కడి నుంచి తీసుకువెళ్లాలని ప్రయత్నించాను, కానీ అక్కడే పాము ఉండటంతో భయమేసి వెళ్ళిపోయాను తల్లి అని జరిగిన విషయాన్ని తలుచుకుంటూ మరి నాగా చెప్తూ ఉంటాడు. ఇక భూమి అతని మాటలు విని, నిజం చెప్పండి, శోభాచంద్ర గారే ఆ అమ్మ నా గురువుగా తలుచుకునే ఆ తల్లి నాకు అమ్మ అని భూమి అడుగుతూ ఉండగా, చావు కళ్ళ ముందే కనిపిస్తున్నప్పుడు అబద్ధం ఎలా చెప్తానమ్మా? నేను చెప్పేది నిజమమ్మా, ఆ తల్లే నీ తల్లమ్మ, శోభాచంద్ర గారే నీకు జన్మనిచ్చిన తల్లమ్మ. అసలు శోభాచంద్ర గారి చావుకి కారణం అని నాగా అంటుంటే, ఏంటి కారణం ఏంటో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. కానీ నాగా చెప్పలేక తన ప్రాణాలకి ఇబ్బంది కలగటం వల్ల ఊపిరాడక కారణం కారణం అని కొట్టుమిట్టాడుతూ ఉండగానే అంతలో హాస్పిటల్ వచ్చేస్తుంది. ఇక దాంతో లోపల నుంచి కాంపౌండర్స్ స్ట్రెచ్చర్ తీసుకురాగానే వెంటనే భూమి నాగాని స్ట్రెచ్చర్ మీద వేసుకుని, మీకేం కాదు డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూనే నాగకి ధైర్యం చెప్తూ హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక నాగాని లోపలికి తీసుకుని వెళ్ళి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక భూమి శోభాచంద్ర గారిని తలుచుకుంటూ, శోభాచంద్ర గారు మా అమ్మ అంటే నా గురువు అనుకున్నాను ఇన్నాళ్ళు, ఆవిడ నాకు అమ్మ అని చాలా సంతోషంగా భూమి హాస్పిటల్లోంచి పరిగెత్తుకుంటూ అలా ఒక ప్లేస్ కు వచ్చి ఆయాసపడుతూ అలా లేచి చూడగా ఎదురుగా ఒక ఫ్లెక్సీ కనిపిస్తుంది. అందులో శోభాచంద్ర నాట్యం చేస్తున్నట్టు ఫోటో వేసి ఉంటుంది. ఇక ఆ ఫోటో చూసి, అమ్మ ఎక్కడికి పోయినా నువ్వే కనిపిస్తున్నావు. ఇన్ని రోజులు నువ్వు నా గురువు అనుకున్నాను, నీ స్థాయికి ఎదగాలి అనుకున్నాను, కానీ నువ్వే మా అమ్మ, నేను నీ బిడ్డనా? ఈ ఆనందం ఎవరితో పంచుకోవాలో నాకు తెలియట్లేదు. నా గురువే నా తల్ల అని ఆ ఫ్లెక్సీలో ఉన్న శోభాచంద్ర ఫోటో చూస్తూ భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.